mr Bachchan ఎలా ఉంది?
బ్రో? సో హానెస్ట్ గా చెప్తాను, అట్లీస్ట్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చెప్తాను. ఇప్పుడే నేను చూసేస్తాను mr Bachchan. సో నాకైతే బిలో యావరేజ్ మూవీ అని నాకు అనిపించింది అనమాట. అంటే రవితేజ గారిని మనం ఏం తప్పులు పట్టలేము. రవితేజ గారి యాక్టింగ్ కావచ్చు, ఆయన డైలాగ్ డెలివరీ కావచ్చు, లేకపోతే ఆయన చేసే కామెడీ కావచ్చు, ముఖ్యంగా యంగ్ లుక్ రవితేజ గారు అయితే ఇంకా చాలా మూవీస్ తో కంపేర్ చేస్తే ఆయన బెస్ట్ ఇచ్చినాడు. బట్ హరీష్ శంకర్ గారు అయితే నిజంగానే మార్క్ అయితే క్రియేట్ చేయలేకపోయినాడు. నాకైతే బిలో యావరేజ్ అని నాకు అనిపించింది. ఒక అవుట్డేటెడ్ కమర్షియల్ ఎంటర్టైనర్ అని నాకు అనిపించింది అనమాట. ఇంకా రేపు మార్నింగ్ డబుల్ ఇస్మార్ట్ ఎలా ఉంటుందో, ఇండిపెండెన్స్ డే ఈ ఆగస్ట్ 15th ఈ వీక్ ఏది సక్సెస్ కొట్టబోతుందో రేపు చూడాలి. నాకైతే మూవీ బిలో యావరేజ్ అని నాకు అనిపించింది. అంటే ఆల్రెడీ సక్సెస్ఫుల్ స్టోరీని నేను ఒరిజినల్ కూడా నేను చూడలేదు, ఎందుకంటే డైరెక్ట్ గా మన తెలుగులో చూస్తాము అని. సో నాకైతే కమర్షియల్ ఎలిమెంట్స్ ఏవేవో ఏవేవో ఫుల్ చేసి ఆ స్క్రీన్ ప్లే ఎంగేజ్ చేయలేదన్నమాట. కొంచెం హరీష్ శంకర్ గారు హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే అందంగా చూపించాలి అని దాని మీద బాగా కష్టపడినాడు. సో ఆ అమ్మాయిని అయితే నిజంగా బాగా చూపించినాడు అనమాట ఆయన అనుకున్న విధంగా. కానీ స్క్రీన్ ప్లే అయితే కొంచెం బాగా లాగ్ అనిపించింది నాకు. సో
స్ట్రైట్ ఫిలిం తీయడం కష్టం అన్నారు కదా, రీమేక్ తీయడం కష్టం అన్నారు కదా,
అవునవును, ఆ మాట అన్నాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే రీమేక్ ఫిలిం అయినా కూడా సో మరి ఏమో ఆ భాగ్యశ్రీని దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినాడు, లేకపోతే లుక్స్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టినాడేమో, కానీ స్క్రీన్ ప్లే దానికి అంత ఎంగేజింగ్ గా లేదు.
రీమేక్ చెడగొట్టాడా?
నిజంగా థియేటర్ లో నాకు ఫస్ట్ హాఫ్ కావచ్చు, సెకండ్ హాఫ్ కావచ్చు, చాలా సార్లు అనిపించింది పేషెన్స్ ని టెస్ట్ చేసే విధంగా ఉంది. ఏమో మరి అసలు భాగ్యశ్రీ మీద కంప్లీట్ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు. కొంచెం ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, ఆ లాగ్ లేకుండా చూడడం కావచ్చు, దాని మీద కాన్సన్ట్రేట్ చేసినట్టే బాగుండేది. బట్ స్టిల్ మనకు ప్లస్ పాయింట్స్ ఉన్నాయి అపార్ట్ ఫ్రమ్ రవితేజ గారు. రవితేజ గారు అయితే ఎక్సలెంట్ యాక్టింగ్ అనమాట. క్లైమాక్స్ లో, క్లైమాక్స్ కాదు ప్రీ క్లైమాక్స్ లో ఒకరు వస్తారు, ఒక హీరో వస్తారు. సో ఆయన వచ్చినప్పుడు ఆ సీన్ అయితే చాలా బాగుంది.
ఏమైంది? ఏమైంది?